రైతు సోదరులందరికీ నమస్కారం. సో ఈరోజు వరంగల్ వ్యవసాయ మార్కెట్లో అంటే పత్తి కొనుగోలు అనేది ఎంత మాత్రం ఉన్నాయి ఏమని మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను చూడండి. అంటే నెట్తో పోల్చుకుంటే వేలంపాట్లు అంటే కొత్త పత్తి మిర్చి అంటే కొత్త పత్తి, అలాగే మక్కలు తేజ మిర్చి త్రీ ఫోర్ వన్ మిర్చి రకం, తర్వాత వండర్ హాట్ మిర్చి, అలాగే దీపక్ మిర్చి అనేది రేట్లు ఎంత మాత్రం ఉన్నాయో మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇది ఓన్లీ వరంగల్ వ్యవసాయ మార్కెట్లో వెళ్ళిన రేట్లు చెప్తాను చూడండి. సో ఈరోజు వరంగల్ వ్యవసాయ మార్కెట్లో మనకి కొత్త పత్తి వచ్చేసి ఆరు వేల తొమ్మిది వందల నలభై రూపాయలుగా ఉన్నాయండి. సో ఈరోజు ఆరు వేల తొమ్మిది వందల నలభై రూపాయలుగా కొత్త పత్తి ధర అయితే ఉందని చెప్పొచ్చు. ఇంకా అలాగే మక్కలు బిల్టీ తీసుకుంటే రెండు వేల పది రూపాయలు. ఇంకా అలాగే తేజ మిర్చి వచ్చేసి పద్నాలుగు వేల ఎనిమిది వందల యాభై రూపాయలుగా తేజ మిర్చి అయితే ఉన్నాయని చెప్పొచ్చు. ఇంకా అలాగే త్రీ ఫోర్ వన్ మిర్చి తీసుకుంటే పదహైదు వేల తొమ్మిది వందల రూపాయలుగా ఉంది. వండర్ హాట్ మిర్చి తీసుకుంటే పదహారు వేల ఐదు వందల రూపాయలుగా ఉంది. అలాగే దీపిక మిర్చి తీసుకుంటే పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలుగా ఉన్నాయండి. ఇది ఈరోజు మన వరంగల్ వ్యవసాయ మార్కెట్లో పత్తి కొనుగోలు అనేది ఈ విధంగా జరిగాయండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోదండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదండి. సో ప్రస్తుతానికి మన వరంగల్ వ్యవసాయ మార్కెట్లో ఇది పత్తి కొనుగోలు అనేది. సో మీకు ఏమన్నా ఈ తక్షణంగా పత్తికి సంబంధించి ఎవరికైనా ఈ మందులు కావాల్సిందంటే పైన స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉన్నాయి కదా, రెండు నెంబర్లు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. నెంబర్స్ ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి మీకు కావాలనుకుంటే.